Audio Jungle. Audio Jungle.
ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి కిందకి వెళ్దాం చూడండి. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చినని జ్ఞాపకం చేసుకో. యవనస్తులకి ఎక్కువగా ఉండే ఒక భయంకరమైన యాటిట్యూడ్ ఏంటంటే ప్రవర్తన. వాళ్ళకి నచ్చినట్టు బతకాలనుకుంటారు. యవన జీవితం అనేది తఫాలు తఫాలుగా ప్రారంభమవుతుంది. ఆ తఫాలు వారుగా చెబుతున్నప్పుడు వాళ్ళకి ఎక్కదు. దేవుడు, బైబులు, వాక్యము, ప్రార్థన ఈ విషయాలు చెప్పండి, వాళ్ళకి బోరింగ్ సబ్జెక్ట్లా ఉంటుంది. కానీ ఏలూరు ఇంజనీరింగ్ కాలేజీకి, ఇక్కడ మన నర్సాపూర్ ఇంజనీరింగ్ కాలేజీకి, ఆ గుంటూరు ఇంజనీరింగ్ కాలేజు, ఆ తర్వాత విజయవాడ ఇంజనీరింగ్ కాలేజీకి ఆ మధ్య క్రిస్మస్ ఈవెంట్లకు పిలిచినప్పుడు అందరూ యంగ్స్టర్స్ కూర్చున్నారు. నాకు యంగ్స్టర్స్ ఎదురుగా దొరికితే గట్టిగా చెప్తాను. ఆ రోజు అలా కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళ చేతుల్లో బైబిల్ ఉంటుంది. క్రిస్మస్ అనే ఒక ఫ్లేవర్లో వచ్చి కూర్చున్నారు. ఈ కూర్చున్న వాళ్ళకి ఇప్పుడు వాక్యాలు, దేవుడు ఇవన్నీ చెబితే వాళ్ళకి అంత రుచికరంగా ఉండవు. ఎవరో దేవుని చేత ఆకర్షింపబడిన యవ్వన బిడ్డలు తప్ప మిగిలిన వారికి ఎవరికి దేవుని మాటలు అంత ఆసక్తిగా ఉండవు. వాళ్ళకి చెబుతుంటే ఎప్పుడు వదిలేస్తారా, ఎప్పుడు పోదామా అని చూస్తారు. వాళ్ళకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, మీకు కూడా అదే చెప్తాను. మానవ జీవితం ఎలా ప్రారంభం అవుద్దండి? చంటి బిడ్డగా పుడతాం. చంటి బిడ్డగా పుట్టినప్పుడు చక్కగా జర్జా లైఫ్ మనం గడుపుతుంటాం. చిన్నపిల్లల జీవితాన్ని చూడండి, రాయల్ లైఫ్ అంటారు. రాయల్టీగా ఉంటుంది వాళ్ళ జీవితం. చిన్న బిడ్డలు, నాకు కూడా పాపం, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి నచ్చినప్పుడు లెగిస్తారు, నచ్చినప్పుడు నిద్రపోతారు, నచ్చినప్పుడు తింటారు, నచ్చకపోతే తిన్నంటారు, నచ్చినప్పుడు పోస్తారు, నచ్చగాల డైపర్ కూడా మార్చుకోరు, రాయర్ తడిపేస్తారు. అవి మనమే తీయాలి, వాళ్ళు తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు రాయల్ రాజులు, మనమే తీయాలి. లైఫ్ ఎలా ఉంటుందో చెప్పిన, వాళ్ళు అన్నం అన్నం ఆకలేస్తుందని వాళ్ళు అడగరు, మనమే టైం చూసుకుని అన్నం పెట్టాలి. రాజుగారి లైఫ్ అది. స్నానం చేయించాలి, బాత్రూమ్కి వెళ్తే మనమే కడగాలి, వాళ్ళ పక్కల మనమే మార్చాలి. మరి ఎలా ఉంటుందంటే లైఫ్ అది. తింటారు, చక్కగా నిద్రపోతారు, నచ్చినప్పుడు లెగిస్తారు, గలగలా నవ్వుతారు, చకచకా పరిగెడతారు, నచ్చినట్టు అలా జీవితాన్ని పెరుగుతారు. అలా నడుస్తూ నడుస్తూ మంచి మాటలు, చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంటారు. అమ్మ, నాన్న, డాడీ, మమ్మీ, తాతయ్య.
ఇలా ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు చూసి మనం మురిసిపోతాం. అలా పెరుగుతూ పెరుగుతూ అలా కొనసాగుతారు. అలా ఎదుగుతూ ఎదుగుతూ కొనసాగుతున్నప్పుడు ఆ బాల్య దశ బాగుంటుంది. చాలామంది ఆ వయసులో ఎలా ఉంటుందంటే ఆ పిల్లలకి అదో రకమైన కోరికలు ఉంటాయి. ఆ కోరికలు అంటే ఇంకా ఆడు ఏం అడుగుతున్నాడు ఇంకా ఆడికే తెలియదు. రోడ్డు మీదకి వెళ్ళి వాళ్ళ నాన్నే, నాన్న ఆ లారీ కొని అన్నాడు. లారీ కొనేమన్నాడు. అలా వాళ్ళ నాన్న ఏం సంపాదిస్తాడు, నెలకి రాబడి ఎంత, ఈఎంఐలు ఎంత, చీటీలు ఏం కడుతున్నాడు, అవన్నీ అనవసరం. నాన్న నాకు లారీ కొంటావా కొనవా అన్నాడు. నాకు ఇంకా అడ్డు అదుపు లేదు. అలా అడుగుతారు వాళ్ళ కోరిక. ఒకటి ఏకంగా వీధిలో వెళుతూ అలా పైకి చూసాడు, ఏమన్నా నాన్న నాకు ఆ విమానం కావాలని అడుగుతారంటే అడుగుతారు. ఆ విమానం మనం కొనలే కనుక అలాంటి ఒక ప్లాస్టిక్ విమానం కొనేస్తాం, అలాంటి లారీ ఒకటి కొనేస్తాం. వాడికి వాళ్ళు ఎన్ని అడుగుతారో అలా ఎదుగుతూ ఎదుగుతూ ఒక మొంకు పడుతూ వాళ్ళు అడిగింది మనం ఇవ్వకపోతే కింద పడదొలుగుతారు. వాడు అడిగా అడిగిన వస్తువు కానీ తిని పదార్థం కానీ ఏదైనా ఇవ్వకపోతే ఆడు ఎంత విలవిలాడతాడు, ఏదోలా మనం సాటిస్ఫై చేయాలి. ఆ బాల్య దశ అలా దాటుతుంది. ఆ దాసి బాల్య దశ ఎక్కడ వరకు ఉంటుందంటే పది సంవత్సరాల వయసు వరకు ఉంటుంది. ఆ వయసు వరకు వాళ్ళకి చాలా గారాబం ఉంటుంది. పదేళ్ళు దాటి పన్నెండు దాటేసరికి టీనేజ్లోకి వస్తుంది. Thirteen, fourteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, T T T. ఈ టీ మీద ఉన్న వయసుని టీనేజ్ అంటారు. ఈ టీనేజ్లో అదో రకమైన యాటిట్యూడ్. ఎవరేమన్నా చెప్తే ఆ నిలబడే ఎవరిని చూసారు ఎలా ఉంటుందో, ఇలా నిలబడడం, పై వాటిని నిప్పేయడం, ఆ రెక్లెస్గా నిలబడడం. వాళ్ళ అమ్మ ఏమని చెప్తుండే, అది తెలుసులే అనడం. వాళ్ళ నాన్న ఏమని చెప్తే నీకేం తెలుసు, నాకు తెలుసు, ఇక టెన్త్ కరోనాలో పాస్ అయిపోయినావు అనుకుంటున్నాను. ఎంత అదో రకమైన యాటిట్యూడ్ ఉంటుంది. మంచి చెప్తే వినిపించుకోరు, వద్దురా అన్నదే ఖచ్చితంగా చేస్తారు, అలా ఎల్లకరా అన్నదే రెక్లెస్గా చేస్తారు. ఎవడన్నా ఏదైనా చెప్తే ఇటు మాకు చెప్పడం అని వెనకాల డైలాగులు వేస్తారు, మాస్టర్లకి డైలాగులు వేస్తారు, టీచర్లకి డైలాగులు కొడతారు, రోడ్డు మీద వెళ్తున్నాం పెద్దోళ్ళకి పేర్లు పెడుతుంటారు. రకరకాలుగా అదో రకమైన అల్లరి చర్య ఉంటుంది. ఆ చర్యనే లైఫ్ అనుకుంటారు, ఫ్యాషన్ అనుకుంటారు, ఇదే సొసైటీ జీవితం అనుకుంటారు. ఎంత రెక్లెస్గా ఉంటే అంత హీరోయిజం అనుకుంటారు. అందుకే వయసులో చూసారా బైక్లు ఎలా చూసారా, ఆ టైం అయిపోయింది. చదువుకోవాల్సిన టైంలో చదువుకోకుండా సన్నాసి పనులు చేస్తూ తిరిగితే, పనికిమాల పనులు చేస్తూ తిరిగితే, టైంపాస్ పనులు చేస్తూ తిరిగితే నీ చదువు నీతో ఉండదు. గుర్తుపెట్టు. అందరూ ఒకవేళ నీతో ఎవరైనా ఆగొచ్చేమో కానీ నీ వయసు నీతో ఆగదు. గుర్తు.
నీ వయసు నీ చేతుల్లో లేదు, నీ జీవితం నీ చేతుల్లో లేదు. అది బాల్యాన్ని దాటి నువ్వంటే దాటి రాలేదు. ఇప్పుడు యవనంలో ఉంది, నువ్వంటే ఆగదు, అది వెళ్ళిపోద్ది. ఈ ఇరవై ఏళ్ళు దాటాక పాతికేళ్ళ వయసులో పడతాం. చదువుకోవాల్సిన ఇరవై ఏళ్ళ లోపట్టి ఇరవై ఒక్క సంవత్సరాలకి మగపిల్లగాడికి డిగ్రీ పట్ట పొందుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళకి ఆడపిల్ల కూడా డిగ్రీ పట్ట పొందుకోవాలి. మీ ఇద్దరు ఈ వయసు దాటిన తర్వాత చదువుకోకుండా ఆ విలువైన సమయాన్ని సినిమాలని, సినిమా కల్చర్ అని ఇలాంటి చెత్తంతా చూసి మీరు లైఫ్ గడిపితే పాతికేళ్ళ వయసులో పడతారు. అప్పటికి ఉండాల్సిన సబ్జెక్ట్స్ అన్నీ ఉండిపోతాయి. పని రాదు, బాధ్యత రాదు, అమ్మా నాన్నకు ఉపయోగపడం, ఏ పని చేయలేం. ఇప్పుడు ఏ పని చేయలేక, చదువు అవ్వక, పని రాక చివరికి ఏం చేస్తారంటే ఏం చేస్తారు? ఏ పని రాదు. చివరికి నీకు ఏమీ రాదు, నీకేమొచ్చు, ఏమీ రాదు. ఇలాంటి టైంలో చేస్తే ఏదో ఒక పని నేర్చుకుంటారు, లేకపోతే ఏదో ఒక పని కొరకు ఎదురు చూస్తారు. నీకు ఏది చేత కాకపోతే నిన్ను చూస్తారు, చూస్తారు, చూస్తారు. చూసి ఏదో ఒక పని నేర్పించాలని నాన్నే అన్ను కూడా పెట్టుకుని తీసుకెళ్తారు. ఏదో ఒక పని అలా చేయి, ఎందుకంటే నాన్నకి ఎప్పుడూ ఓపిక ఉండదుగా, ఏదో ఒక రోజు ఓపిక అయిపోద్ది. ఆయన మంచం పడితే రేపు పొద్దున్న ఆయన గుప్పుడు మెతుకులు ఎడతా లేదో తెలియదు, కానీ నువ్వు కట్టుకున్న దానికన్నా గుప్పుడు మెతుకులు నువ్వు ఎట్టగలవు అన్న భయం వాళ్ళ గుండెల్లో ఉంటుంది. ఆ పాతికేళ్ళు గడిచిపోయిన తర్వాత అందరూ వచ్చి అడుగుతారు, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని. ఏం చేస్తున్నాడు? వెయిట్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? మీ అబ్బాయి ఏం చేయడు, ఏం చేయడు. అప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతారు, ఇదిలో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, మీ అబ్బాయికి ఇంకా పెళ్ళి అవుదా, మీ అమ్మాయికి ఇంకా పెళ్లి చేయరు, మొండి బకాయిలకి ఇంకా పెళ్లి చేయరు అని అడుగుతారు. అప్పుడు ఏం చేస్తారు? ఈ నస, ఈ గోస తట్టుకోలేక ఏదో ఒక సంబంధం తెచ్చి పెళ్లి చేసేస్తారు. ఆ టైంలో పెళ్ళి అయిపోతుంది. ఆ పెళ్ళి అయిపోతే ఇప్పుడు వీడికి పైన పాట ఏమైనా రూపాయి సంపాదిస్తాడా? ఇప్పుడు పెళ్ళి అయిపోతే ఒక దిక్కుమాలిన సూత్రం ఉంది సొసైటీలో, వీడికి ఏదో ఒకటి కట్టాలని మెడలో కుదురుంటాడు. ఏం కడతారు? అడుగుతున్నారు. మొత్తం మీద పెళ్లి చేసి పడేస్తారు. వీడు వాళ్ళ అమ్మా నాన్నకు ఉపయోగపడలేదు. ఇప్పుడు ఈ కట్టుకున్న అమ్మాయిని ఏమైనా గుప్పెడు మెతుకులు ఎట్టగలడా? పెళ్ళి అయిపోతుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత లైఫ్ నడుస్తుంటుంది. ఈ లైఫ్ నడుస్తూ నడుస్తుండగా మీరు గమనించండి, ప్రసంగి గ్రంథం అర్థం అవ్వాలంటే ఈ గ్రాఫ్ అర్థం అవ్వాలి, గుర్తుపెట్టు. ఆ లైఫ్ నడుస్తుంది, ఆ మ్యారేజ్ అయిపోద్ది. ఆ కట్టుకున్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ గుట్టైన వారు అర్థం చేసుకున్నవారంటే పర్లేదు, లైఫ్ ఏదోలా కొంచెం రన్ చేయొచ్చు. ఒకవేళ వాళ్ళ గనక నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళైతే నీకు స్టార్ట్ అవుద్ది ఆ తర్వాత రగడ. ఆ తర్వాత లైఫ్ అంటే ఏంటో అర్థం అవుద్ది. అప్పుడు ఏం చేస్తావంటే లైఫ్ గడుస్తుంది, అమ్మ నాన్న ఒక నెల పోషిస్తారు, రెండు నెలలు పోషిస్తారు, ఒక సంవత్సరం పోషిస్తారు, ఉమ్మడి కుటుంబంలో నడిచిపోద్ది. అలా ఎన్ని సంవత్సరాలను పోషిస్తారు? కొన్ని సంవత్సరాలకు నువ్వు చూడాల్సిన రోజులు వస్తాయి. ఆ టైంలో నీకు ఒక గుడ్ న్యూస్ వస్తుంది, కంగ్రాచులేషన్స్ అంట. గుడ్ న్యూస్ ఏంటి? మీరు తండ్రి కాబోతున్నారు. నేను అడుగుతున్నాను, వీడు కొడుగ్గా ఎలా ఉండాలో తెలియని టైంలో ఇప్పుడు కొడుక్కి తండ్రి అయిపోయాడు.
కొడుకుగా ఎలా వ్యవహరించాలో తెలియని టైంలో కొడుక్కి తండ్రి అయిపోయాడు. ఇప్పుడు కంగ్రాచులేషన్స్. ఇప్పుడు తెలియకుండా బాధ్యతలు మీద పడతాయి. ఇప్పుడు తను నమ్ముకునే భార్య ఉంది, ఇప్పుడు తనను నమ్ముకుని బిడ్డ ఉంది. ఇప్పుడు ఈ బిడ్డని భార్యను పోషించాలంటే ఏదో ఒక పది రూపాయలు సంపాదించే మార్గాలు ఎదుగుతాడు. జీవితం ఇలాగే అర్థం అవుద్దని చెప్పినందుకలా అర్థం అవుతుంది. అప్పుడు పది రూపాయలు ఎంతో కొంత సంపాదించడానికి లైఫ్లో గిర్రా గిర్రా తిరుగుతాడు. ఆ లైఫ్లో పదో ఇరవై తెచ్చి లేదా ఎంతో కొంత కష్టపడి దాపరికం అనే ఒక పద్ధతి అలవాటు అవుతుంది. ఆ దాస్తాడు, ఈయన సీరియస్గా కష్టపడతాడు, ఈవిడ సీరియస్గా వండేస్తుంటుంది, వీళ్ళిద్దరు సీరియస్గా తింటారు, పిల్లలు ఎదుగుతుంటారు, ఆ లైఫ్ అలా నడుస్తుంటుంది. అక్కడక్కడ కొంచెం దాస్తుంటారు. ఆ దాసి అలా లైఫ్ ఎదుగుతూ ఎదుగుతుంది. కానీ దాసి కొంచెం అమ్మయ్యా అని ఒక మగాడు, అమ్మయ్యా అని ఒక తల్లి రెస్ట్ తీసుకుందాం అనుకుని పిల్లలు అందొస్తున్నారు, ఇక రెస్ట్ తీసుకుందామన్న సమయానికి బాడీకి బంపర్ ఆఫర్లు వస్తాయి. ఆ బంపర్ ఆఫర్లు ఏంటి చెప్పిన షుగర్లు, బీపీలు, అలసర్లు, తినదనకపోవడం, కళ్ళు కనబడకపోవడం, పళ్ళు ఊడిపోవడం, ఇప్పులు బాధ, మోకాళ్ళు అరిగిపోవడం, బాత్రూమ్ కూడా వెళ్ళలేకపోవడం, ఎవరొకరు జత ఉండడం, అన్నం తినే బతికే రోజులు పోయి మందులు తింటే కానీ బతకని రోజులు వస్తాయి. అప్పుడు అర్థమవుతుంది. ఎవరు చెప్పినా ఎక్కడున్నావయ్యా దేవుడా మాట అర్థమవుతుందా? ఈ వయసులో, నడి వయసులో చెప్పినప్పుడు అర్థమవుతుంది, టీనేజ్లో చెప్తే అర్థమవుతుంది, బాల్యంలో చెప్తే ఆ వయసుకి ఎక్కదు. మరి దేవుడు అనే ఆ పాయింట్ ఈ మనిషికి ఎప్పుడు గుర్తొస్తుందంటే వయసు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు గుర్తు. అప్పుడు నీకు తిండి మీద ఆశ ఉండదు, అప్పుడు నీకు యవ్వన కోరికల మీద ఆశ ఉండదు, అప్పుడు నీకు జీవితాన్ని అనుభవించాలని ఆశ ఉండదు. నీకు మూలుగులు ఉంటాయి, గాయాలుంటాయి, జీవితంలో దెబ్బలు తినేసిన ఎన్నో పాఠాలు ఉంటాయి. ఆ టైంలో ప్రతి వృద్ధుడిని వృద్ధురాల్ని మీరు గమనించండి, వాళ్ళ ఇంట్లో కూర్చుని మూలుగుతుంటారు. ఆ మూలుగుతూ మూలుగుతూ ఏదో సనుగుతుంటారు. ఏం సనుగుతుంటారు? అంత సంపాదించాం, అంత ఇచ్చాం, ఎంత ఇచ్చాం, అంత ఇచ్చాం, ఎంత ఇచ్చాం, చిన్నోడికి ఎంత ఇచ్చాను, పెద్దోడికి ఎంత ఇచ్చాను, కోడలికి ఎంత ఇచ్చాను, మనవలకి ఎంత ఇచ్చాను, ఇంత చేసిన తర్వాత నాకు కనీసం గుప్పెడి మెతుకులు పెట్టడానికి ఏడుస్తున్నారని మంచం మీద గడ్డాల కింద చేయలు పెట్టుకుని ఏడుస్తారు. ఇంట్లో వయసు అయిపోయిన పెద్దోళ్ళని చూడండి, వాళ్ళ రెక్కల కష్టం మీద బతుకుతాం, వాళ్ళ కండల మీద బతుకుతాం, వాళ్ళ కష్టం మీద బతుకుతాం. కానీ వాళ్ళు ఒక్కసారి కాలు చెయ్యి ఆడకపోయేసరికి వాళ్ళే మనకు అడ్డున్నారని మళ్ళీ వాళ్ళ మీద పడేడు.
ఎవరైతే ఇల్లు కట్టి మనల్ని నిలబెట్టి లోపల పెడతారో వాళ్ళకి వయసు అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో నుంచి త్వరగా వెళ్ళిపోతే బాగుందని ఏడుస్తాం. వాళ్ళుంటే వాసన వస్తుందంటాం. ఏ చేతులైతే తినిపించాయో ఆ చేతులను చూసి అసహ్యపడతాం. ఎవరి నీడలో బతికాము, ఇప్పుడు ఆ నీడ ఇంట్లో ఉంటున్నందుకు కంఫర్ట్ జోన్ లేదనుకుంటాం. వృద్ధులు వెళ్ళిపోతే బాగుండు అనుకుంటాం. చివరికి వయసు అయిపోయిన తల్లిదండ్రుల్ని కోడలు కొడుకులు మనవాళ్ళు కలిసి పట్టించుకోవడం మానేస్తారు, గుసగుసలు మాట్లాడుకుంటారు, చాకిరీ చేయలేకపోతున్నాం అంటారు. పెట్టిన గిన్నె కూడా కడగడం ఇష్టపడరు, టీ గ్లాస్ కూడా మళ్ళీ కడగడానికి ఇష్టపడరు. అలాంటి టైంలో ఈ వార్తలు ఈ పెద్దోళ్ళ చెవుల్లో పడితే అప్పుడు ఇలా అంటారు, నాకు దేని మీద ఆశ లేదు, ఇంటి మీద కానీ డబ్బు మీద కానీ దేని మీద ఆశ లేదు. ఆ టైంలో వాళ్ళ గుండెల్లో ఉండే మాట ఏంటి చెప్పిన, దేవుడా త్వరగా తీసుకెళ్ళిపోవయ్యా అని. ఇంకా చాలయ్యా, నాకు ఇంకా ఓపిక లేదు, ఏం కావాలో పెద్దమ్మ, ఏం కావాలో బామ్మ, ఏం కావాలో పెద్ద అని అడిగితే వాళ్ళు కోరేది ఏంటి చెప్పిన, మాకేమొద్దురా దేవుడు త్వరగా తీసుకెళ్ళిపోతే బాగుంటారు అంట మూలుగుతారు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ ప్రసంగి గ్రంథం ఏ టైంలో రాస్తున్నాడు చెప్పిన, వయసులో అన్ని దెబ్బలు తినేసి, వయసులో అన్ని గాయాలు తగిలేసి మూలుగుతూ రాస్తున్నాడు. ఆ మూలుగుతూ రాసిన గ్రంథం పేరే ప్రసంగి గ్రంథం. గుర్తుపెట్టు. అందుకే ఆ ప్రసంగి గ్రంథం ప్రారంభం ఎలా ఉంటుంది చెప్పిన, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము, సూర్యుని కింద నరుడుతో కలకాలం ఉండేది ఏది లేదు, వ్యర్థం వ్యర్థము వ్యర్థం అంటే ఒక్కసారి వ్యర్థం అంటే సరిపోతా? అనిన మాటే అని, అనిన మాటే అని, అనిన మాటే అంటున్నాడంటే అనిన మాటే పది సార్లు ఎవరంటారు చెప్పండి? ఒకటి వయసు అయిపోయిన వాళ్ళు అంటారు, రెండు పిచ్చోళ్ళు అంటారు. ఈ రెండు కేటగిరీల్లో ఏదో ఒకటి ఉండాలి. ఒకటి వయసు అయిపోయిన వారైనా, రెండు పిచ్చివారు. అందుకే పిచ్చోళ్ళైనా పదే పదే అనిన మాట అంటారు, లేదా వయసు అయిపోయిన వాడైనా అనిన మాట పదే పదే అంటారు. అందుకే చూడండి, ప్రసంగికి వయసు అయిపోయినప్పుడు రాశాడు ఈ గ్రంథం. యవ్వనుడా జాగ్రత్త, నీ పేజ్ దాటి నేను వచ్చాను అంటున్నాడు. యవనస్తురారా జాగ్రత్త, నీ యవ్వనమును బట్టి సంతోషపడు. నీకు సినిమాలు చూడాలనిపిస్తుందా? చూడు. నీకు షికారులు తిరగాలనిపిస్తుందా? తిరుగు. నీకు నచ్చిన కోరికలు, నీ హృదయంలో పుట్టిన ప్రతి ఆశను సంతుష్టిగా ఉంచాలనుకుంటున్నా ఉండని. నీ కోరికల ఇష్టం చొప్పున నీ దృష్టి కంటే నీ కంటికి ఎంత దూరం వెళ్ళాలో, ఏది అనుభవించాలో, ఏది తాగాలనిపిస్తుందో అవన్నీ చేయాలనిపిస్తుందా? చేయి. ఇవన్నీ చేసే వచ్చాను. బట్ వన్ కండిషన్ గుర్తుపెట్టుకో, దేవుడు జడ్జిమెంట్లోకి తీసుకొస్తాడని మాత్రం మర్చిపో.
నీకు నచ్చిందల్లా చేయి, దేవుడేం ఆపడు. కానీ నువ్వు చేసే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు చేసిందల్లా ఆ తీర్పులోకి ఆర్గ్యుమెంట్కి తీసుకొస్తాడని మాత్రం మర్చిపో. కళ్ళు ఇచ్చినవాడు కళ్ళుతో ఏం చూసావరా అని అడుగుతాడు. హృదయం ఇచ్చినవాడు హృదయాన్ని ఏ విధముగా వాడెవరా అని అడుగుతాడు. కాళ్ళు చేతులు ఇచ్చినవాడు నీ దృష్టి యొక్క ఇష్టం చెప్పిన ఎంత దూరం పరిగెడతావు పరిగెట్టు, నీ కాళ్ళు చేతులు ఎక్కడ వాడెవరా అని అడుగుతాడు. ఒక రోజు నిన్ను నిలబెట్టి కడిగి పడేస్తాడు, తీర్పులోనికి తెస్తాడు. ఇది గుర్తుపెట్టుకుని ఏం చూడాలో ఏం చూడకూడదో, ఏది వినాలో ఏది వినకూడదో, ఎలా ప్రవర్తించాలో ఇవన్నీ తీర్పులోనికి తెస్తాడని జ్ఞాపకం ఉంచుకుని చెయ్యాలో చెయ్యకూడదో నువ్వే నిర్ణయించుకోవాలి. అనుభవంతో చెప్తున్నాడు ఇది. ఆ అనుభవంతో చెప్తా ఆయన ఏమంటున్నాడు చూడండి, లేత వయసును నడిప్రాయమును గతించిపోవును. ఏంటంట? లేత వయసును నడిప్రాయం. లేత వయసు జీవితంలో ముఖ్యమైన ఏజ్లు ఏంటి చెప్పండి? లేత వయసు. రెండు మధ్యస్థం, అంటే కాస్త కండరం బాగా పెరిగినప్పుడు. ఈ రెండు జీవితాలు త్వరగా, ఎందుకంటే మనిషి కోరుకునేది లేత వయసులో ఉండాలనుకుంటే, లేదా మంచి ఫిట్గా ఉండే ఏజ్ మధ్యస్థంలో ఉండమంటాడు ముప్పై పైన. ఈ రెండు జీవితాలు మనిషికి విలువైనవి. బాల్య దశ తన చేతుల్లో ఉండదు, వృద్ధాప్యము తన చేతిలో ఉండదు. రెండే చేతుల్లో ఉంటాయి. ఒకటి యవ్వన జీవితం, రెండు మధ్య వయసు. ఈ రెండునట చూస్తుండగా అయిపోతాయి. మీరు కావాలంటే మీరు చూడండి, ఇందులో ఎంతమందికి టెన్త్ అయిందో నాకు తెలియదు, కానీ నేను నమ్మలేకపోయానండి. నా టెన్త్ అయ్యి అప్పుడే ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. నాకు మొన్న అయినట్టుంది టెన్త్. చూస్తుండగా లేత వయసు మొన్న అయినట్టుంది, అప్పుడే ట్వంటీ ఇయర్స్. మన గ్రూప్లో నేను ఇంకా పదిహేను సంవత్సరాలు అయిందనుకున్నాను. కానీ మనం మా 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 స్కూల్ గ్రూప్లో జాయిన్ చేస్తారు, నెక్స్ట్ ఇయర్ మనం గెట్ టుగెదర్ పెడదాం, ట్వంటీ ఇయర్స్ అయిపోతుందంటే నాకు అప్పుడే ట్వంటీ ఇయర్స్ అయిపోయిందా? ట్వంటీ ఇయర్స్ అని అడుగుతున్నాను. మీరు ఫోటోలు చూడండి, మీ ఫస్ట్ బర్త్డే ఫోటోలు చూసుకోండి, లేదా మీ ఫస్ట్ మెచ్యూర్ ఫంక్షన్ ఫోటోలు చూసుకోండి, ఆ ఫోటోలు దగ్గర పెట్టుకుని చూసుకోండి, మీకు మొన్నే అయినట్టుంటుంది. లేత వయసు మొన్నే అయినట్టుంటుంది, అప్పుడే ఇంతకాలం అయిపోయిందండి. మీరు టూ ఇయర్స్ బ్యాక్ మీ ఫోటో మీరు చూసుకోండి, ఇప్పుడు మీ ఫోటో మీరు చూసుకోండి, ఎంత చేంజ్ ఎలా అయిపోయింది. ఇది మొన్నే దిగినట్టు ఉందంటే మొన్నే కదా, అప్పుడే మూడు సంవత్సరాలు అయింది. చూస్తుండగానే అయిపోతుంది లేత వయసు. మీరు మొన్నే స్కూల్కి వెళ్ళినట్లేదు. ఎంతమంది స్కూల్కి వెళ్ళారో? స్కూల్కి వెళ్ళిన వయసు మొన్న మొన్న అయినట్లేదు, కానీ చూడండి అది చూస్తుండగా ఎంత వేగంగా ఎలా అయిపోయింది. అయిపోద్ది, జీవితం ఆగదు. ఇదే ప్రసంగి ఏమని మాట్లాడు ఒకసారి ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయంకి రండి. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం, ప్రతి దానికి మొదలు వచ్చిన ప్రతి దానికి సమయము కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నానికి సమయము కలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడినది పెరికి వేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగిలించుకొనుటకు, కౌగిలించుట మానుటకు, ఎదుగుటకు, పోగొట్టుకొనుటకు, పోగొట్టుకున్న దాన్ని పారవేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనంగా ఉండుటకు, మాట్లాడడానికి, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు సమయం, సమాధానపరచుటకు, కష్టపడిన వారికి తమ తమ కష్టము లాభమేమి ఇలా చెప్పుకుంటుంటే ప్రతి దానికి ఒక టైం. అంటే ఈ టైం ఎప్పుడు ఒకలా ఉండదంటే ఉండదు. మీరు గుర్తుపెట్టు. ఒకప్పుడు బాగా నవ్వారు, మరి ఇప్పుడు ఎందుకు నవ్వలేకపోతున్నారు? ఆ టైం అయిపోయింది. ఒకప్పుడు బాగా ఏడ్చారు, ఇప్పుడు నవ్వుతున్నారు, ఇప్పుడు ఎందుకు ఏడుస్తలేదు? ఆ టైం అయిపోయింది. అంటే ఎప్పుడు ఒకే టైం ఉండదా? బైబిల్ చెప్తుంది ఉండదు. ఇదే మనిషి అండి నువ్వు నేను, ఇదే మనుషులు మనం, ఇదే ఆడపిల్ల మీరు, ఇక్కడే ఉన్నాం, ఇదే మనుషులు, ఇదే ఊర్లో పుట్టారు, మరి ఎక్కడ పుట్టారు మీకు తెలియాలి. మీరు ఆడుకున్న ఆటలు, మీరు చిన్నప్పుడు పురుషులుగా మీరు ఆడుకున్నప్పుడు గోళీలాట ఆడతాం. ఆ గోళీలాట ఆడినప్పుడు అవి ఇన్ని గోళీలు జేబులు వేసుకుంటే ఎంత ఆస్తున్నట్టుండేదో మనకి. ఇలా వేసుకుని ఇలా ఊపుకుంటూ తిరిగేవాళ్ళు. ఆడు పడుకొని నిద్రపోయినప్పుడు కూడా వాడు ఉండేవాడు మా ఫ్రెండ్, ఆ గోళీలు నిద్రపోయినప్పుడు పడిపోతాయని గోళీలకి ఇది లోపల పాకెట్ ఉంటుందిగా, ఈ పాకెట్ నిండిన తర్వాత దానికి లోపల ఒక లబ్బరేసి కట్టిపడాడు. లోపల లబ్బరే, ఆ గుత్త అలా ఉండేదన్నమాట. ఆ గోళీలతో నిద్ర అయ్యేవాడు. నా ఈ పెద్ద గోళీలు రా, నీ చిన్న గోళీలు రా, నీకు రూపాయికి రా, ఇదే గొడవ. పేక ముక్కలు ఏరుకునే వాళ్ళు అయ్యి డబ్బులు, డ్రింక్ మూతలు, ఈ డబ్బులు, ఇవన్నీ ఎంత ఉంటే దాన్ని ప్రాపర్టీలా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇన్ని గోళీలు ఇంట్లో వేసుకుని ఇంత ఆస్తిని గలగల ఊపుకుంటూ ఇంత ఆస్తి అంటే ఫీల్ అయ్యాను. అడుగుతున్నాను, ఇప్పుడు అదే గోళీలు అన్నోడికి ఇరవై సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు వెళ్ళి ఆడి గిఫ్ట్ బర్త్డేకి ఇన్ని గోళీలు ఇవ్వండి, తీసుకురా గోళీలు, అయ్యో ఆడుకో పెద్ద గోళీలు రా ఆడుగానా. నేను అడుగుతున్నాను, ఆడేగా ఇప్పుడు ఆడేగా ఆ గోళీల కొరకేగా ఆ రోజు అంతా ఈదులను పరిగెట్టాడు. ఇప్పుడు ఆడికి ఆ గోళీలు ఇస్తుంది ఎందుకు నచ్చదు? అయిపోయింది ఆ పేజు, ఇప్పుడు అవి తీసుకోడు. ఆటలాడుకునే వయసు వయసు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ టైం రాదు. ఇప్పుడు ఆ టైంలో జరిగిన ఇప్పుడు ఇచ్చిన ఈ టైంలో వాడికి నచ్చు, అయిపోయింది. మీరు చిన్నప్పుడు చిన్న చిన్న గిన్నెలతో మీరు ఆటలాడతారు. ఆ చిన్న చిన్న గిన్నెలతో అవి ఏమంటారు, బొరుకులాట, ఆ ఆటలు ఆడతారు. ఈ ఆటలు ఆడినప్పుడు చూడండి, ఇప్పుడు ఆ చిన్న స్టవ్, చిన్న గిన్నె, చిన్న బకెట్ నీకు తెచ్చి ఆడుకో అనేస్తే ఇప్పుడు ఆడుకుంటారు మీరు?
పైనుంచి ఎందుకో లుక్ ఎత్తారు, ఆడతారా? మరి ఆ స్టవ్ కోసమే తెగాడేసేదానివి, ఆ చిన్న సేట ఎట్టుకుని తెగ ఇసుక జల్లిచ్చేసేదానివి, ఆడుకొని చిన్న సేట చిన్న గిన్నె చిన్న స్టవ్ ఎత్తే ఆడతారా? అయిపోయింది ఇంకా ఆ ఏసి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆడరు. ఇంకా ఇప్పుడు అవి నచ్చు. ప్రసంగి ఏమంటున్నాడంటే ఒక టైం పోయాక మళ్ళీ ఆ టైం రాదు, ఆ టైం ఆ టైమే, ఈ టైం ఈ టైమే. ప్రసంగి ఏమంటున్నాడంటే ప్రతి దానికి సమయం కలదు, ఆ టైం అయిపోతే ఇంక మళ్ళీ ఆ టైం రాదు. లేత వయసు చూస్తుండగా అయిపోతుంది, నడి వయసు చూస్తుండగా అయిపోతుంది. ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడు? అరే జాగ్రత్తరా, ఈ లేత వయసులో చదువుకోవాలనుకుంటున్నావా? చదువుకో. చదువు సంధ్య మానేసి లవ్వు గివ్వు చెత్త చెదారమని తిరిగావో ఆ పేజ్ ఒక్కసారి అయిపోతే నీ జూనియర్స్ నీకు సీనియర్స్ అయితే నువ్వు చదువుకుందామనుకున్నా నువ్వు చదవలేవు, అయిపోద్ది ఇంకా పేజ్ అంతే. నువ్వు చదువుకుని ఎప్పుడో టెన్త్ దగ్గర ఆపేస్తావు, ఇంటర్ దగ్గర ఆపేస్తావు, ఇప్పుడు ఇరవై ఏళ్ళు దాటేసింది అంటే ఎప్పుడో ఇంటర్ దగ్గర ఆపేసి ఇప్పుడు పాతికేళ్ళు లేదా ఇరవై ఏళ్ళు లేదా పదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు చదువుకుందామన్నా ఇప్పుడు చదువుకోవడానికి సిగ్గేస్తుంది, అయిపోయింది ఇంకా ఏజ్, ఇంకా చదువుకోలేవు. బైబిల్ ఏమంటుంది చెప్పినా, ఒకే టైం ఎప్పుడో ఉంటుంది అనుకోకు, ఆ టైం అయిన తర్వాత మళ్ళీ ఆ టైం రాదు. లేత వయసు చూస్తుండగా అయిపోద్ది, నడి వయసు చూస్తుండగా అయిపోద్ది. అప్పుడప్పుడు ఫోటోలు చూసుకుని ఎవరన్నా ఇంటికి వస్తే ఫోటోలు వాళ్ళకి చూపిస్తుండే, ఎవరికి వచ్చిన చుట్టాలకి చూపిస్తాం, వాళ్ళకి కదా ఈసారి మీరు చూసుకోండి, వాళ్ళకి ఎందుకు చూపించడం, చూడండి ఇదిగో ఇది నా మెచ్యూర్ ఫంక్షన్ది, ఇది మా మ్యారేజ్లోది, ఇది అది, ఇది ఇది, నేను ఎక్కడ దిగాను ఆ గొట్టు మీద కూర్చున్నప్పుడు, ఇవన్నీ చూపిస్తుంటారు. వాళ్ళకి కాదు, మీరు చూపించుకుని ఫోటో దగ్గర పెట్టుకుని ఈ ఫోటో చూసి అద్దంలో చూసుకోండి, రెండు పక్కన పెట్టుకోండి, ఫోటోలో అద్దంలో ఫేస్ని గుర్తించండి. ఈ నునుపు ఇక్కడ ఉండదు, ఈ సొగసు ఇక్కడ ఉండదు, ఈ నవ్వు ఇక్కడ ఉండదు, ఈ గుంటలు పడిపోయినవి అన్నీ ఇప్పుడు కనబడుతుంటాయి. ఇటు ఇలాగే అయిపోయింది ఏంటంటే అయిపోయింది. ఈ ఫోటోలో ఉన్న నునుపు మళ్ళీ ఇస్తే రాదు. నిన్న ఉదయం ఎప్పుడు వీడియో చూశాను ఫేస్బుక్లో, ఫారినర్స్ ఒక ప్రయోగం చేసి వాళ్ళ మమ్మీని చాలా చక్కగా కోటింగ్ చేసి మంచిగా డిజైన్ చేసి, ఇప్పుడు మేకప్లో అడ్వాన్స్ ఏదో వచ్చిందంటండి, ఈ నుడతలు కూడా కనబడకుండా చక్కగా దాన్ని ఏదో తాపి ఎత్తి మె మెత్తేసినట్టు చాలా నీట్గా మెత్తేసి చక్కగా ఇంకా నునుపుగా ఆ స్కిన్ అలా ట్యూన్ కనబడేలా చేస్తున్నారు. అలా డిజైన్ చేసి ఆ కుర్రవాడి దగ్గరికి తెస్తే ఆడు ఎవడ అనుకుంటున్నాడు వాళ్ళ అమ్మని, రారా రా రా అంటే నువ్వు మా మమ్మీ కాదు నువ్వు పో అంటున్నాడు. ఆడు గుర్తుపట్టలేకపోతున్నాడు. అలాంటి నేను అడుగుతున్నాను, ఒకవేళ మేకప్ వేసినా ఆ మేకప్ ఎన్ని రోజులు ఉంటుంది చెప్పు?
రోజులు కూడా కాదు, ఉదయం వేస్తే సాయంత్రం కడిగేయాలి అంతే. కడగడండి బాగుందని అలా ఉంచు, మొహం అంతా కుళ్ళిపోతుంది. చూస్తారా? అడుగుతున్నాను, ఒక ఏజ్ పోతే మళ్ళీ రాదు. సినిమా యాక్టర్లో కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెడతారు చెప్పనా? ఆ చర్మాన్ని కాపాడుకోవడానికి కోసం. ఉంటుందా? కొంతమంది పేర్లు నేను చెప్పకూడదు. జుట్టు ఊడిపోయినందుకు ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారంట జుట్టుకి. మనం ఇలా పీక్కుని తిరిగేస్తుంటాం ఇక్కడ. మనం వాళ్ళ జుట్టుకి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే ఊడిపోద్ది అంటే ఆ రోజు ఆ స్టార్కున్న ఆ జుట్టు ఊడిపోయిందంటే ఊడిపోద్ది. ఆయన సూపర్ స్టార్ అయినా, మెగాస్టార్ అయినా, పవర్ స్టార్ అయినా, ఏ స్టార్ అయినా, రియల్ స్టార్, నేచురల్ స్టార్, ఏ స్టార్ అయినా ఊడిపోద్ది. ఊడిపోద్ది అంటే ఊడిపోద్ది. ఇప్పుడు మళ్ళీ రాదా? ఆ వయసులో ఉండదంటే రాదు. అంత అందంగా ఉండదు ఆ అమ్మాయి, ఆ హీరోయిన్ చక్కగా ఒక ట్రెండ్ నడిపించింది. ఇప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ యాక్ట్ చేస్తే చూడరంటే చూడరు, అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిని పెడితే తీసుకోరు హీరోయిన్ కంటే తీసుకోరు, అయిపోయింది. హీరో అన్న ఒక ఐదు సంవత్సరాలు ఎక్కువ యాక్ట్ చేస్తాడేమో కానీ ఆ హీరోయిన్ చూడండి, వాళ్ళకి మ్యారేజ్ అయ్యి పిల్లలు కన్నారు, అయిపోయింది వాసం, ఇంకంతే. ఇవన్నీ ఏం చూపిస్తుంది ప్రసంగం చెప్తుంది, ఒక్కసారి ఆ టైం అయిపోతే ఇక మళ్ళీ ఆ టైము రాదు. నడి వయసు కంఠం బాగా ఉంటుంది, నచ్చింది బాగా తింటాం, తాకరా అంటే తాగుతాం, ఆ తాగిందే పెద్ద హీరోయిజం అనుకుంటాం. నడి వయసు అయిపోతుంది. నడి వయసులో కూడా దాయాల్సిన టైంలో దాయం, బాధ్యతగా వ్యవహరించాం. భార్య నమ్ముకున్నది, పిల్లలు నమ్ముకున్నారు, మనకి ఏదైనా నవ్వితే ఇలా పరిస్థితి ఏంటి, ఏ దాపరికాలు ఉండవు. ఆ కాలు చెయ్యి నడి వయసు దాటి వంగిపోతుంది. అప్పుడు నువ్వు దాద్దాం అనుకుంటే నువ్వు బయటికి వెళ్ళి కష్టపడ్డానికి నీ నీ ఒంట్లో ఓపుకుంటుందా? నువ్వు దాయాల్సిన టైంలో దాయలేదు. నీ కండ్రం ముదిరినప్పుడు, నడి వయసులో ఉన్నప్పుడు నీకు ఒక బాధ్యత లేదు. తాగి తందనలాడో, నీ భార్యని అడిగినందుకు తిట్టావు, కొట్టావు, తనను తన్నావు, పిల్లలు ఎదుగొస్తున్నారని బాధ్యత లేదు. కనీసం వాళ్ళకి ఫీజులు కానీ కనీసం ఒక బట్ట కూడా వాళ్ళకి కొనలేదు. చివరికి ఇప్పుడు ఇలాగే తాగి తందనాడు, ఇప్పుడు వయసు అయిపోయింది. ఇప్పుడు వయసు అయిపోయి వయసు అంతా ఈ కండరాలు ఇలా ఖర్చు పెట్టావు. ఇప్పుడు నీకు ఎవడైనా వచ్చి ఒక రూపాయి ఇస్తాడా? చివరికి ఏమవుతావు? నీ గర్భాన పుట్టినందుకు ఆవిడ పోయి ఏదో పాస్, నీ గర్భాన పుట్టినందుకు పోయే సిగ్నల్ దగ్గర అడుక్కుంటారు ఆ పిల్లలు. నేను చేసుకున్నందుకు ఆ అమ్మాయి పోయి ఎక్కడ దగ్గర పాస్ చేసుకో. వయసు అయిపోతుంది. అడుగుతున్నాను, ఈ వయసు ఇలాగ అయిపోయిన తర్వాత చివరికి గుప్పెడి గెంజు కోసం ఏడు. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు చెప్పినా? నేను చెప్పట్లేదు. సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను.
Audio Jungle.